ఈరోజు
పెద్దంగా చెప్పు.
మనం దొరువుకు సంబంధించిన స్థలంలో ఉన్నాం. ఈ దొరువు మైపాడు నరసాపురం గ్రామస్తులకు సంబంధించి కర్మకాండలు చేసుకునే దొరువు అని చెప్పని గత సంవత్సరం రోజులుగా కాలుకు బలపం కట్టుకొని మరి తిరుగుతూ అధికారులకు విన్నవించుకుంటుంటే ఇదిగో చేస్తాం అదిగో చేస్తాం అని చెప్పనని రీసర్వేలో శేఖర్ అనే వ్యక్తికి అనుకూలంగా వాళ్ళకి దొంగ వీలునామా పత్రాలని వీళ్లే సహకరించి వీళ్లే వాటి అవి వచ్చేటట్టు చేసి వాటి ఆధారంగా వీళ్ళకి 1B అడంగల్లో ఎక్కించి వాటి రిజిస్ట్రేషన్లు కూడా వీళ్లే చేసి దీన్ని ఇంత గతి పట్టించారు. అంటే వీళ్ళ ఉద్దేశం పూర్తిగా ఆ దురువుని లేకుండా చేయాలనేది వీళ్ళ ఉద్దేశం. ఇంత అక్రమం, ఇంత అవినీతికి పాల్పడుతున్నారని అంటే వీళ్ళు ఎంతకి తెగించారో మీరు ఆలోచించవచ్చు. కాబట్టి ఇది పూర్తిగా అధికారుల అవినీతే దీనిలో మూల కారణం. వాళ్ళు ఎంత ధైర్యం లేకపోతే నిన్నగాక మొన్న స్పందనలో ఇచ్చొచ్చాం పూర్తిగా డీటీకి మండల ఆఫీసులో. ఖచ్చితంగా అధికారుల యొక్క పూర్తి సహాయ సహకారంతో చేస్తున్నామని చెప్పనని మాకు అర్థమవుతుంది. కాబట్టి దీన్ని పూర్తిగా వీళ్ళందరూ మూల్యం చెల్లించుకునే రోజు ముందు ముందు ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండి ఇప్పటికైనా మించిపోయింది లేదు. వాళ్ళకి హక్కుల ప్రకారం వాళ్ళకి ఎంత వస్తుందో అంత సర్వే చేసి వాళ్ళకి ఇచ్చేసి కొరవ దరువు వదిలేసేయండి. లేకపోతే తీవ్ర ఆందోళనలు చేస్తాము. ఇక్కడ జరిగే ఆందోళనకు కానీ ఎటువంటి చర్యకు కానీ ఎటువంటి ఘర్షణలకు కానీ పూర్తిగా రెవెన్యూ శాఖ వారు బాధ్యత వహించాలా. ఇది చాలా ఇబ్బందికర పరిస్థితులు వస్తాయి. ఏముందలే వీళ్ళు చెప్తా ఉండారు, అడగతా ఉండారు, పోతా ఉండారు అని చెప్పని అనుకుంటున్నారేమో. ఇప్పటికే స్పందనలో 4 సార్లు ఇచ్చున్నాము, కలెక్టరేట్ లో ఒకసారి ఇచ్చున్నాము, పోలీస్ స్టేషన్ లో ఒకసారి ఇచ్చున్నాము. ఈ ఆందోళన తీవ్రం అవుతుంది. ఇది రెండు గ్రామస్తులకు సంబంధించిన వ్యవహారము. ఇదేమంత ఆషామాషిది కాదు. దీనికి రికార్డులన్నీ ఉండయి. ఇప్పుడు ఉండే తప్పుడు రికార్డుల ప్రకారం మీరు దాన్ని గమనించి తగు చర్యలు కానీ తీసుకోకపోతే ఈడ జరిగే ప్రతి ఇబ్బందికి రెవెన్యూ ఇందుకూరుపేట రెవెన్యూ శాఖ వారు బాధ్యత వహించాల్సి ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటున్నాం. గతంలో ఇది ఎకరా 1 సెంటు రికార్డులో ఉంది, పూర్తిగా పట్టా ఇది. అట్టాడిది 30 సెంట్లు 32 అని గవర్నమెంట్ది అని చెప్పి రాశారు. ఈ రోజు కూడా తీసుకొచ్చి కొత్తగా ఇటు చూడండి, ఇదిగో ఇదంతా మట్టి అవన్నీ తోలి ఇంకా కూడా బోడుస్తున్నారు. అంటే అప్పటికేమని ఇది పూర్తిగా లేకుండా చేయాలనే ఉద్దేశంతోనే చేస్తున్నారు. దీన్ని గమనించి దీని మీద చర్య తీసుకోవాల్సిందిగా పై అధికారుల్ని కోరుతున్నాను.
ఎంఆర్ఓ గారికి కూడా ఈరోజు తెలియజేయడం జరిగింది. వీడియోలు కూడా తీసి నేను ఎంఆర్ఓ గారికి అప్లోడ్ చేశాను. ఫోన్ చేసినప్పుడు ఎంఆర్ఓ గారు మేము పంపిస్తున్నాం, మనిషిని పంపిస్తున్నాము, వచ్చి చూస్తారు చేస్తారు అని చెప్పినారు. ఏ ఒక్క అధికారి గానీ ఇక్కడికి వచ్చి దీన్ని చూసి ఆపింది కానీ లేకుంటే దీని మీద చర్యలు తీసుకుంది కానీ లేదు. అసలుకి విఆర్ఓ గారికి చేసినా గానీ అసలుకి ఫోనే ఎత్తలేదు. దీన్ని బట్టి ఏమర్థం అవుతుంది, అధికారులు పూర్తిగా దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి పెద్ద మొత్తంలో లక్షల్లో డబ్బులు తీసుకొని దీంట్లో స్థలం కూడా తీసుకున్నట్టు సమాచారం ఉంది. దీన్ని దేనికైనా కానీ కూడా అధికారులు ప్రతి ఒక్కరూ కూడా ఏం చేస్తున్నారు, ఇక్కడ మన నరసాపురంకి సంబంధించి సెక్రటరీ గారు గాని విఆర్ఓ గారు గాని ఎంతో తీసుకున్నారు కాబట్టి ఇక్కడికి విజిట్ చేయట్లేదు. ఇంతమంది ప్రతి ఒక్క ఈ రెండు గ్రామస్తులు వచ్చి ఇక్కడ వచ్చి ఆందోళన చేస్తుంటే ఒక్కరు కూడా పట్టించుకోవట్లేదంటే ప్రజలే గమనించాలి. దీనిపైన ఉన్నతాధికారులు ఖచ్చితంగా చర్యలు తీసుకుని వాళ్ళని వెంటనే సస్పెండ్ చేయాలని మేము కోరుతా ఉన్నాం. ఆడియో రిలీజులు బయట పెట్టినా డైరెక్ట్ గా ఇప్పుడు కూడా స్పందించట్లేదనంటే ఇంకా ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది.